స్థానిక 42వ డివిజన్ మున్సిపల్ కాలనీలో ఉన్న క్రికెట్ పార్క్ గేట్ ఆర్చ్ను కొందరు దుండగులు కూల్చివేశారని కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ఈ పార్కులోకి బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్లు ప్రవేశించకుండా పటిష్ట చర్యలు చేపట్టనందునే ఇలా జరిగిందని వ్యాఖ్యానించారు. సోమవారం పార్కులో జరిగిన విలేకరుల సమావేశంలో టీకే మాట్లాడుతూ నిత్యం రాత్రిళ్లు గంజాయి, బ్లేడ్ బ్యాచ్లు పార్కులో సమావేశమవుతూ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని చెప్పారు. గతంలో ఈ పార్కుకు కాంపౌండ్ వాల్ లేని పరిస్థితిలో రౌడీ మూకలు నేరుగా పార్కులోకి చొరబడేవారన్నారు. ఆ సంఘటనలను గుర్తించి నాటి మున్సిపల్ కమిషనర్ విజయరామరాజుకు వినతి చేయగా కాంపౌండ్ వాల్కు 75 లక్షలు మంజూరు చేశారని, ఆ నిధులతో పార్క్ చుట్టూ గోడ నిర్మాణం జరిగిందని చెప్పారు. అలాగే పార్క్లో జిమ్ ఏర్పాటుకు కూడా నిధుల నుండి గన్ని కృష్ణ 10 లక్షలు మంజూరు చేశారని గుర్తు చేశారు. ప్రశాంతంగా ఉండాల్సిన పార్కును అసాంఘిక పనులకు ఉపయోగిస్తున్న వారిని మందలించామని, ఆ క్రమంలో కొందరు గంజాయి బ్లేడ్ బ్యాచ్ గట్టి ఆర్చ్ను కూల్చివేసి ఉంటారని ఆరోపించారు. ఈ మేరకు 3 టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశామని చెప్పారు. ఆర్చ్ను కూలగొట్టిన దుండగులను గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కొత్తగా వచ్చిన ప్రభుత్వం వెంటనే స్పందించి బ్లేడ్ బ్యాచ్ నియంత్రణకు చర్యలు తీసుకోవాలని కోరారు. ఆర్చ్ను కూల్చివేసిన దుండగులు పార్కులో తెలుగుదేశం పార్టీ జెండాలు కట్టి నెపాన్ని వారిపైకి నెట్టే ప్రయత్నం చేశారని ఆరోపించారు. సమావేశంలో గారపాటి విశ్వనాథ్ చౌదరి, జాలా నటరాజ్, పినిశెట్టి సుబ్బరాజు పాల్గొన్నారు.
ఎవరైతే బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ ఉన్నారో వాళ్ళు ఈ ఎలక్షన్ మారింది, ఇప్పుడు దీన్ని మనం ఏదోలా డిస్టర్బెన్స్ చేయాలి, మనల్ని రానివ్వట్లేదు కాబట్టి అని చెప్పి అక్కడ బోర్డు ఆర్చ్ ఉన్నదండి. అక్కడ ఆ గేట్ దగ్గర ఆర్చ్ పెట్టాం, మున్సిపల్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అని చెప్పి. ఆ ఆర్చిని పడగొట్టేసేసి చాలా తెలివితేటలుగా ఇది తెలుగుదేశం వాళ్ళు చేశారని చెప్పి ఇప్పుడు వాళ్ళ మీదకి నెట్టేయడానికి చుట్టూ జెండాలు కట్టేశారండి. మొత్తం గ్రౌండ్ అంతా కట్టేశారు. ఈ ఆర్చి ఉన్నది మీరు చూసే ఉంటారు గతంలో. గ్రౌండ్కి గేట్ పెట్టి ఆర్చి పెట్టాం అప్పుడు, అది ఓపెనింగ్ ఇది. ఆ కిందదేమో ఇది మీరు వచ్చినప్పుడు చూశారు కదా, కిందదేమో పడగొట్టేశారు. మొత్తం ఆర్చ్ అంతా కూడా పడగొట్టేసేసి చాలా తెలివితేటలుగా ఈ జెండాలన్నీ కట్టించడం జరిగింది. ఇప్పుడు ఈ విషయం మీద నిన్న సాయంత్రం సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు 3 టౌన్ సిఐ గారికి కంప్లైంట్ రాసి ఇవ్వడం జరిగింది. ఆయన చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. ఆయన చెప్పింది ఏంటంటే, ఎవరైతే పడగొట్టారో వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళ చేత కట్టిస్తాను, మీరు మాత్రం వర్రీ కావద్దని చెప్పి ఆయన స్పష్టమైనటువంటి హామీ ఇవ్వడం. కాబట్టి ఇటువంటి ఎవరైతే రాజమండ్రిలో ఈ బ్లేడ్ బ్యాచ్ కానీ గంజాయి బ్యాచ్ కానీ వీళ్ళందరూ కూడా కొన్ని కొన్ని పార్కుల్ని స్థావరంగా చేసుకుని రాజమండ్రి సిటీలో ఎక్కడైతే పార్కులుండి నైట్ 8 తర్వాత వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా అనుకూలంగా ఉంటుందో అటువంటి చోట్ల ఈ గంజాయి బ్యాచ్ అలాగే ఈ బ్లేడ్ బ్యాచ్ వారి యొక్క తతంగాలు అన్నీ కూడా చేస్తారు. ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ వచ్చిందో వాళ్ళు ఈ కంట్రోల్ చేయవలసిన బాధ్యత, ఈ గంజాయి బ్యాచ్ని కానీ ఈ బ్లేడ్ బ్యాచ్ని కానీ కంట్రోల్ చేయవలసిన బాధ్యత వాళ్ళ మీద ఉంది.